Janasena party, Telugu Desam, B J P కూటమికి ఈ రాష్ట్రంలో ఇచ్చిన తీర్పు నభూతో నభవిష్యత్. మళ్ళీ ఇలాంటి తీర్పు వెలువడడం మనం బతుకుండగా చూస్తాం లేదో నాకు తెలియదు, కానీ అన్ని వర్గాలు అన్ని కులాలు కలిసి పనిచేసినటువంటి ఎలక్షన్ ఏదైనా ఉంటే నాకు వయసు వచ్చిన తర్వాత ఇదే ఎలక్షన్. మరి తాడేపల్లిగూడెంలో ఇంత భారీ మెజార్టీని అందించినటువంటి Janasena party, Telugu Desam party, B J P party కార్యకర్తలకు, ముఖ్య నాయకులందరికీ, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నా మిత్రుడు వరవల మల్లికార్జునరావు గారికి, ఈతకోట తాతాజీ గారికి, మరి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం జనసేన పార్టీలు, బీజేపీ పార్టీల యొక్క మండల ప్రెసిడెంట్లు, టౌన్ ప్రెసిడెంట్లు అందరికీ, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి జన సైనికులకు, వీర మహిళలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జనసేన పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈ విజయాన్ని మరింత బాధ్యతగా తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా తీర్చే అవకాశాన్ని మీరు కల్పించారు. మీ రుణం తీర్చుకునే అవకాశం మీరు నాకు ఇచ్చారు. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలు కాదు జీవితాంతకాలం మీకు రుణపడి ఉంటానని చెప్పి ముందుగా మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను. తెలుగుదేశం పార్టీ వస్తే జనసేన చేయదు, జనసేనకు వస్తే బీజేపీ చేయదు, బీజేపీకి వస్తే తెలుగుదేశం జనసేనలో చేయరు అని చెప్పి చాలా పెద్ద మాటలు చెప్పిన పెద్ద మనుషులు మనం ఈ ఊళ్ళో చూసాం. వాళ్ళే ఇవాళ దండలట్టుకు వచ్చిన పెద్ద మనుషులు కూడా నేను చూశాను. కాబట్టి మనం ఓడించడానికి ప్రయత్నం చేసే చాలా మంది సిగ్గుపడకుండా వచ్చి నన్ను కూడా అభినందించేందుకు వారికి కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు దాకా మేమంతా చిన్న చిన్న నాయకులు, బాబ్జీ గారు కానీ, నేను కానీ, తాతాజీ గారు కానీ, ఈ వేదిక ఉన్న పెద్దలందరూ కూడా పట్టుమని మాకు పదవులు అనుభవించి ఎమ్మెల్యేలుగా చేసిన అనుభవం లేని వ్యక్తులు. చిన్న చిన్న పదవులు కౌన్సిలర్ల దగ్గర నుంచి మున్సిపల్ చైర్మన్, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్గా మేమిద్దరం, బా మాజీ కౌన్సిలర్గా బాబ్జీ గారు, అదేవిధంగా చిన్న చిన్న స్థాయి మనుషులు అంతా వెంకటేశ్వరరావు కానీ, లేకపోతే ఇంకొన్నోడు రవికుమార్ కానీ, రాంప్రసాద్, వెంకటరావు అంతా మధ్యతరగతి కుటుంబం సంబంధించి ఏళ్ళేం ఎలక్షన్ చేస్తారు, మా ముందు ఉఫ్ అని ఊదేస్తానని చెప్పిన పెద్ద మనిషి ఎక్కడికి వెళ్ళిపోయాడో కనపడుతుంది రెండు రోజులు. దాన్ని అడ్డం పెట్టుకుని చాలా మంది కులాలను రెచ్చగొట్టి మా కాన్వాయికి అడ్డంగా పెట్టిన ప్రతి ఒక్కరు కూడా కౌంటబుల్గా నేను ఆలోచన చేశాను. ఖచ్చితంగా మీరందరూ కూడా మనశ్శాంతి లేకుండా శోభ అనిపించే పరిస్థితి ఆ భగవంతుడు మిమ్మల్ని కనిపిస్తాడు. ఎందుకంటే మేము ఎలక్షన్ చేసాం, ఎలక్షన్ మాత్రమే చేసాం, ఎవరి పర్సనల్ కానీ ఎవరి గురించి ఎక్కడా కూడా మాట్లాడకుండా మేము ఎలక్షన్ చేసాం. రామరాజ్యాన్ని స్థాపించాలని చెప్పాం. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఆశీస్సులతో తాడేపల్లిగూడెం కాన్స్టిట్యూన్సీలో ఎవడన్నా లంచం అడిగితే ఇమీడియట్గా పంపించి బాధ్యత నేను తీసుకుంటానని మీకు తెలియజేస్తా ఉన్నాను.
నేను నెగ్గ ముందే కాదు, నెగ్గిన తర్వాత కూడా అదే మాట మీద ఉన్నా. నేను రూపాయి తీసుకోను. నా నా ప్రజల దగ్గర ఎవరన్నా డబ్బు ఆశించి పని చేయకుండా అన్ని విలేజ్ల్లో ఏదైతే మీకు మంచినీరు ఇస్తానని మాట ఇచ్చానో అన్ని విలేజ్ల్లో కూడా ఆ మీరు ఏదైతే పసరెక్కిపోయి నీళ్లు తాకుండా మంచినీరు వచ్చే ఏర్పాటుకి ఈ రోజే శ్రీకారం చుడతానని కూడా మీకు మాటిస్తా ఉన్నాం. మేము సెకండ్ సమ్మర్ ట్యాంకు నా మిత్రుడు బాబ్జీ చెప్పాడు, తాతాజీ గారు చెప్పారు, నేనే దాన్ని శంకుస్థాపన కూడా చేశా. ఈ రోజు వరకు దాన్ని పక్కన పెట్టారు కేవలం డబ్బుల కోసం. కొన్ని రోడ్లు శాంక్షన్ అయితే ఇరవై పర్సెంట్ కోసం రోడ్లు కూడా వేయనివ్వలేదు. ఇవన్నీ మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టాం. ప్రజలకి చాలా అన్యాయం జరిగింది ఈ ఐదు సంవత్సరాల్లో. రివెంజ్ పది సంవత్సరాల అభివృద్ధిని చేసే విధంగా ప్రతి నిమిషం నిద్రపోకుండా, నాకు ఏ ఇబ్బంది లేకుండా, నాకు సిగ్గుపడకుండా, బాబ్జీతో పని ఉంటే బాబ్జీని, తాతాజీ గారితో పని ఉంటే తాతాజీ గారు ఢిల్లీ వెళ్ళాలంటే మిమ్మల్ని అందరినీ కలిపి తీసుకెళ్ళి మన అభివృద్ధి తప్ప నాకు ఏ రకమైన సెల్ఫిష్నెస్ నాకు లేదు. ఇంకెంతకాలం బతుకుతాం మనకు తెలియదు. ఉన్నంతకాలం మీకు సేవ చేసే అవకాశం, ఆఖరి అవకాశంగా మీరు నాకు ఇచ్చారు. నాతో పాటుగా మరి బాబ్జీ గారు కానీ తాతాజీ గారు, నా సొంత ఎలక్షన్ ఇది, ఇది ఆడి ఎలక్షన్ కాదు, నా ఎలక్షను. నాకు ఎప్పుడు ధైర్యం చెప్తూ ఉన్నాడు, రే సునామీ వస్తుందా, నువ్వేం కంగారు పడుకో, ఇదే మాట అన్నాడు. నేను నిజంగా ఆ రోజు మీరు తిరుగుతూ ఉంటే చాలా కాన్ఫిడెంట్గా తిరిగాం. మధ్యలో ఫోన్ చేశారు, నేను తిరిగి అన్ని వన్ సైడ్గా ఉంటాయి మనకి, అదే సునామీ ఇది, ఇంకా నువ్వు ఇంక మాట్లాడుకో అని అన్నాడు.